అక్షయ్ అవనిని ఇంట్లోపలికి పిలుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఇంట్లోపలికైతే వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అక్షయ్ దగ్గరికి వెళ్ళి నా కోసం కొంచెం కాఫీ చేసి తీసుకొని వస్తారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే సరేనని చెప్పి కాఫీని పొయ్యి మీద పెడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అక్షయ్ ఎంతకీ రాకపోవడంతో ఏంటి కాఫీ అయ్యిందా లేదా, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే హా అవుతుంది, ఇప్పుడే పెట్టాను కదా మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో పాలు పొంగిపోవటంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే అయ్యయ్యో పాలు పొంగిపోతున్నాయే అని చెప్పేసి అయితే తన చేతుల్ని ఆ గ్యాస్ మీద పెట్టేస్తూ ఉంటాడు. ఇంతలో తన చేతులు కాలిపోవటంతో అయ్యో ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అవని తన చేతుల్ని తీసుకుని వెళ్ళి వాటర్ గ్లాస్లో పెడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషిస్తూ అవని వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం చూసుకోవాలి కదా సరిగ్గా, అలా ఎలా పట్టేసుకుంటారు అని చెప్పేసి అయితే అక్షయ్ వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. సరేలేండి నేనే పెడతాను కాఫీ అని చెప్పేసి అయితే అవని కాఫీ పెట్టి బయటికి తీసుకొని వచ్చి అక్షయ్కి ఇస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ అయితే తాగుతూ ఉంటారు. అక్కడ ఉన్న అవనిని అక్షయ్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అవని కూడా అక్షయ్ వైపు అలా చూసుకుంటూ చాలా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ ఆ కాఫీని అయితే ఆస్వాదిస్తూ ఉంటారు. ఇంతలో పార్వతి ఇంట్లోపలికి వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న అవనిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇది మా ఇంట్లో ఉంది, దానికి తోడు వాడేంటి కాఫీ ఇచ్చి మరీ ఇంట్లో కూర్చుని పెట్టాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అవని వైపు అక్షయ్ వైపు చూస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం వాళ్ళ అత్తయ్యని చూసి చాలా భయపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్వతి మాత్రం హే నువ్వేంటి నా ఇంట్లో ఉన్నావు, అది కాఫీ తాగుతూ ఇంత కూల్గా ఎక్కడ కూర్చున్నావేంటి అని చెప్పి కోపడుతూ.